అమెరికాలో తెలంగాణకు చెందిన మరో వ్యక్తి మరణించాడు. స్విమ్మింగ్ పూల్లో పడి తెలంగాణ వాసి మృతి చెందినట్లు తెలుస్తోంది. సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండలం పాతర్లపాడుకు చెందిన ప్రవీణ్ అనే వ్యక్తి అమెరికాలో గత కొంతకాలంగా టీచర్గా పనిచేస్తున్నాడు. అతని మరణ వార్తతో కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ప్రవీణ్ మృతదేహాన్ని స్వగ్రామానికి తీసుకురావడానికి సహకరించి ఆదుకోవాలని కుటుంబ సభ్యులు ప్రభుత్వాన్ని కోరారు.
గారి అబ్బాయి అమెరికాలో ప్రైవేట్ టీచర్గా పనిచేస్తూ ప్రమాదవశాత్తు వాటర్ స్విమ్మింగ్ పూల్లో పడిపోయి చనిపోయిందని చెప్పేసి వాళ్ళ భార్య మెసేజ్ చేసింది. సో తదితర వివరాలు మాకేం ఇంకా పూర్తిగా తెలియదు. అక్కడి నుంచి బాడీ మన పెద్దలు గవర్నమెంట్ నుంచి ఎవరన్నా వాళ్ళు ఖచ్చితంగా తెప్పిస్తేనే ఇక్కడ పరిస్థితి తల్లిదండ్రులకు కొద్దిగా శాంతి అనేది జరుగుతుంది. లేకపోతే తీవ్ర పరిస్థితిలో వీళ్ళు ఉన్నారు. కొంచెం అది త్వరగా గవర్నమెంట్ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. పాతర్లపాడు మా పెదనాన్నగారు అబ్బాయి అమెరికాలో.